మంగళగిరి వైసీపీలో ముసలం రాజుకుంది. మంగళగిరి వైసీపీ ఇన్ఛార్జిను మార్చాలని ఆ పార్టీ నేతలు పట్టుబడుతున్నారు. దీంతో ఈ పంచాయతీ సీఎం జగన్ వద్దకు చేరుకుంది. మంగళగిరి నేతలను క్యాంప్ ఆఫీస్కు జగన్ పిలిపించుకున్నారు. గంజి చిరంజీవిని మార్చాలని కాండ్రు కమల, ఎమ్మెల్సీ హనుమంతరావు పట్టుబడుతున్నారు. దీంతో మంగళగిరి ఇన్ఛార్జిను మార్చే ఆలోచనలో వైసీపీ ఉన్నట్లు తెలుస్తోంది. మంగళగిరి వైసీపీలో ముసలం రాజుకుంది. మంగళగిరి వైసీపీ ఇన్ఛార్జిను మార్చాలని ఆ పార్టీ నేతలు పట్టుబడుతున్నారు. దీంతో ఈ పంచాయతీ సీఎం జగన్ వద్దకు చేరుకుంది. మంగళగిరి నేతలను క్యాంప్ ఆఫీస్కు జగన్ పిలిపించుకున్నారు. గంజి చిరంజీవిని మార్చాలని కాండ్రు కమల, ఎమ్మెల్సీ హనుమంతరావు పట్టుబడుతున్నారు. దీంతో మంగళగిరి ఇన్ఛార్జిను మార్చే ఆలోచనలో వైసీపీ ఉన్నట్టు తెలుస్తోంది.